ప్రభువా నీ పేరేమైపోవాలయ్యా? వినాలి. తండ్రి అన్న పదానికి నిర్వచనం ఇస్తున్నా. నీ పేరేమైపోవాలయ్యా? నువ్వు ఎప్పుడున్నోడువయ్యా? ఎక్కడున్నోడువయ్యా? ఎలా ఉన్నోడువయ్యా? మమ్మల్ని ఎలా పోషించావయ్యా? నువ్వు మాకు కనబడకపోయినా, మేము నీ దగ్గరకు రాలేకపోయినా, నీ స్వరం మేము వినలేకపోయినా మమ్మల్ని చూస్తూ ఉన్నావు, అద్భుతాలు చేస్తూ ఉన్నావు. నీ పేరేమైపోవాలయ్యా? నువ్వు మాకు బ్యాక్ బోన్గా ఉన్నావు. దేనికి స్తోత్రం. అయ్యా అయ్యా అయ్యా, నువ్వు ఎంతైనా ప్రేమగలడు కదయ్యా. నువ్వు కారపు మెతుకులు తినైనా, కడుపు కట్టుకునైనా పిల్లల కన్నీళ్లు తుడిచేవాడు కదయ్యా, కార్యాలు చేసేవాడు కదయ్యా. అయ్యా నీకంటూ మేము పెద్ద గుడి కట్టకపోయినా, నిన్ను రోజు మేము పిలవకపోయినా, నిన్ను రోజు కొలవకపోయినా, నీ మీద తిరగబాటు చేస్తున్నా, మేమంటే నీకు పిచ్చి కదయ్యా. అయ్యా అయ్యా అయ్యా, నీ కోపం ఒక్కసారి తగ్గించుకయ్యా. మన భాషలో స్తోత్రం చెప్పండి. మన ఇంట్లో పెద్దోళ్ళు, నానోళ్ళు గట్టి గట్టిగా అరుస్తా పొళ్ళు రూపుతారు అప్పుడప్పుడు. ఇట్ట అనరు, పొళ్ళు రూపుతాం అంటే పొళ్ళు నోరటం, పొళ్ళు రూపుతారు గట్టిగా. అసలు వాడికి ఎప్పుడైనా చెప్పా నేను, అసలు వాడికి ఏమని చెప్పా, ఆడు ఎందుకు ఇంత లేటుగా వస్తున్నాడు, ఆడు ఎందుకు ఇంత పొద్దుపోయి వెళ్తున్నాడు అంటున్నప్పుడు అమ్మ ఏమంటది, కొంచెం కోపం తగ్గించుకోవయ్యా బాబో. స్తోత్రం చెప్పండి. కొంచెం బీపీ చెప్పండి అమ్మా. అమ్మోళ్ళు అనరు ఇప్పుడు, మీరు ఎప్పుడు కోపాలు చేయాలా? అమ్మోళ్ళు ఎప్పుడు చెప్పలేదా? చెప్పారు, చాలాసార్లు చెప్పుంటారు. మనం వినలా, పట్టించుకోవాలా. అమ్మంటది కొంచెం కోపం తగ్గించుకో, ఎందుకంత కోపం నీకు పిల్లల మీద? అప్పుడు ఆయన ఏమంటాడు, ఏయ్ నీ వల్లనే ఆడు అంటాడు. స్తోత్రం చెప్పండి. నిజం. వాళ్ళిద్దరి మధ్యలో జరుగుతున్న సంభాషణ మీరు కిటికీలో నుంచి చూస్తుంటారు, తలుపులో నుంచి చూసుంటారు, దూరంగా పోయి చూసుంటారు, చూసి చూడనట్టుగా చూసుంటారు, కానీ పెద్దగా పట్టించుకోవాలి. సేమ్ మోషేకి చెప్పండి చెప్పండి దేవునికి అలాంటి వైరమే జరుగుతుంది. స్తోత్రం చెప్పండి. బైబిల్లో ఉంది, ఆయన కోపం ఎంతసేపు ఉంటుందంట? నిమిషమే, ఒక్క నిమిషమే, ఒక్క నిమిషమే ఉంటుందంట. ఆయన దీర్ఘశాంతం, జాలి ఆయుష్కాలం ఉంటుందంటండి. స్తోత్రం చెప్పండి. ప్రియులారా, దయచేసి గమనించండి, అర్థం చేసుకోండి. మోషేకి దేవునికి మధ్య జరుగుతున్న ఆ రణరంగంలో, ఆ పోరాటంలో జాగ్రత్త గమనించండి. ఇశ్రాయేలు ప్రజలే ముద్దాయిలుగా ఉన్నారు, ఇశ్రాయేలు ప్రజలే నేరగాళ్ళుగా, నేరస్తులుగా ఉన్నారు. మోషే న్యాయవాదిగా నిలబడ్డాడు. ప్రభువా, తండ్రి, డాడీ, ఒక్కసారి చూడయ్యా, ఒక్కసారి గుర్తు తెచ్చుకయ్యా, ఒక్కసారి తగ్గించుకయ్యా, ఒక్కసారి క్షమించయ్యా, ఒక్కసారి మార్గం సరళం చేయ్యా, ఒక్కసారి మరలా బ్రతుకు మీద ఆశ చూపించయ్యా. స్తోత్రం చెప్పండి. ఇలాంటి పదాలన్నీ ఉపయోగించి ఉంటాడు.
ఇలాంటి ప్రార్థన బాగా చేస్తుంటాడు దేవుని దగ్గర. దేవుని దగ్గర చేస్తే దేవుడు అన్నాడు, సరే మోషే నీ ప్రార్థన వింటున్నానయ్యా, నీవు నా కొడుకువు కాబట్టి. స్తోత్రం చెప్పండి. నీవు నా కుమారుడవు కాబట్టి, నేను నీ తండ్రిని కాబట్టి, ఎంతమంది అల్లరి చేసినా, ఎంతమంది తిరగబడ్డా, ఎంతమంది నన్ను కాదనుకున్నా, నా కృపను లేదనుకుంటున్నా, నిన్ను బట్టి వాళ్ళనే క్షమించాను. స్తోత్రం చెప్పండి. మన ఇళ్లలో కూడా సేమ్ సిచ్యువేషన్ జరుగుతుంది చూడండి. ఇలాగా మగపిల్లలు తప్పు చేసినప్పుడు ఆడపిల్లలు కానీ, ఆడపిల్లలు తప్పు చేసినప్పుడు మగపిల్లలు కానీ మోషే పాత్ర తీసుకుంటారు. మనకు తెలియదు, అది మనకు తెలియదు పెద్దగా. ఇప్పుడు ఈ వాక్యం వింటున్నప్పుడు అర్థమవుద్ది, ఓహో నేను మోషే పాత్ర తీసుకుంది నిజమే అని. స్తోత్రం చెప్పండి. మమ్మీ పోనీరదు, మమ్మీ మమ్మీ పోనీరదు. కొడుకు చెప్తాడు, కూతురు చెప్పొద్దు, మమ్మీ పోనీరదు, తమ్ముడేగా లేకపోతే అన్నయ్యేగా, వాడి తోటలందరూ పాడైపోయారుగా, వాడి తోటలందరూ చెడిపోయారుగా, మమ్మీ ఒక్కసారి ఆలోచన చేయి, డాడీ ఒక్కసారి ఆలోచన చేయి అంట. చదువుల విషయం కానీ, ఉద్యోగాల విషయం కానీ, పెళ్ళిళ్ళ విషయం కానీ, సంథింగ్ సంథింగ్ ఏదన్నా కానీ దీనికి స్తోత్రం చెప్పండి. మోషే పాత్ర అప్పుడప్పుడు మన ఇళ్లల్లో మన పిల్లలు తీసుకుంటారు, మన పిల్లలు తీసుకుంటారు. జాగ్రత్తగా మీరు గమనించండి. ఇప్పుడు మోషే అడుగుతున్నాడు, డాడీ నువ్వు ఓకేనా? ఓకే మోషే, ఓకే మోషే, ఓకే నా కొడుకా, ఓకే నా కుమారుడా, వాడిని చంపనులే, నీ ప్రార్థన బట్టి వాళ్ళ మీద ఉగ్రత పాత్ర కుమ్మరించను. స్తోత్రం. అంటే కోపాన్ని హరించి వేసిన మందేది చెప్పండి? దేవుని కోపాన్ని హరించి వేసిన, దేవుని కోపాన్ని ఆపిచేసిన మందేది? ప్రార్థనే. దేనికి స్తోత్రం చెప్పండి. ప్రార్థనేనండి, ప్రార్థనే, ప్రార్థనే. జాగ్రత్త గమనించండి. అంటే మృదువైన మాట, ముదురు మాటలు కాదు. మృదువైన మాట, చక్కని సాత్వికముతో కూడిన మాట చెప్పండి, క్రోధమును కోపమును చలార్చను. స్తోత్రం చెప్పండి.